నమస్తే సూర్యనారాయణ గారు.
వైట్ గట్ట వచ్చిన తర్వాత వేరే మందులు వాడామండి.
ఓకే
అది మాకు తగ్గలేదండి. ఆ తర్వాత ఈయన చెప్పారండి.
ఓకే
చెప్పిన తర్వాత వాడామండి. వాడే 3 రోజులకి వైట్ గట్ట తగ్గింది కానండి, మేతలు ముందు తీసుకున్నాయండి.
ఓకే.
మేతలు ముందు తీసుకున్నాక 5వ రోజుకి వైట్ గట్ట తగ్గింది.
వైట్ గట్ తగ్గింది.
తగ్గిందండి. తగ్గిన తర్వాత 6 రోజులు పెట్టామండి.
ఓకే. ఓకే ఓకే,
6 రోజులు పెట్టేసి ఇంకా ఆపేసామండి. ఆపేసి తర్వాత కంటిన్యూగా ఇప్పుడు దాకా బాగానే ఉందండి.
బాగానే ఉంది. సో వైట్ గట్టు మీరు వాడిన ఇంతకుముందు మందులకు మన మందులకు తేడా?
అదే అప్పుడు అది తగ్గలేదని మీ మందు వాడామండి. ఇదేని మాకు తెలియదండి, డీలర్గా ఏం చెప్పారంటే చెప్పారండి, లేకపోతే మాకు కూడా తెలియదండి.
ఓకే ఓకే, మా ఎంప్లాయీ గారు చెప్పారు. ఓకే, సో మీకు వైట్ గట్ అనేది ఇంతకుముందు వాడినప్పుడు మీకు ఎలాంటి రిజల్ట్ ఉండే, ఇది వాడిన తర్వాత ఎలాంటి result?
White గట్ట దేనికైనా తగ్గుతుందండి, టైం పుచ్చుకుంటుందండి.
ఓకే
ఇది మీ మందు అయితే అండి 5 రోజులు, తప్పితే 6 రోజులు.
ఓకే. So feed
మేతలు కూడా 4 రోజులు తీసుకుంటున్నాయండి.
4 నుంచి తీసుకుంటున్నాయి. ఓకే
6 రోజులు పూర్తయ్యేసరికి ముందు వైట్ కట్ట రాకముందు ఎలా తీసుకుంటున్నాయి మేతలు, అలాగే 6 రోజులు పూర్తయ్యేటప్పటికి అలా తీసుకుంటున్నాయి.
ఓకే.